అచ్చు అమ్మలాగే చేస్తున్నా నాన్న. నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మో, అయ్యో జోడు గంపల్లా నన్ను జోలా జోలెట్టి ఆరు గంపల్లా నేను ఆడిన దానమ్మో, అందరి ముంగాట నేను అమ్మవారునే.
ఏ మేరా జహా ఏ మేరా ఘర్ మేరా ఆషియా
డాడీ, డాడీ, నానా, నానా,
భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు విరిసే నేటి రోజు.
నానాయ్, నానాయ్,
ఏమైంది?
నానా, ఈరోజు అమ్మ వస్తుంది.
నాకు తెలుసు, 4 రోజులు ఊళ్ళో లేకపోతే ఇల్లు మొత్తం సంత చేసేస్తారని. ఈ పుస్తకాలేంటి ఇక్కడ? అదేదో చిన్నపిల్ల, దానికి తెలియకపోతే మీరన్నా చెప్పొద్దా? మీ నాన్న ఎప్పుడూ ఎద్దుముద్దవుతారమే. చూడు ఆ చెత్త, నువ్వైనా చెప్పొద్దా అమ్మా పండు? ఏంట్రా పండు, నా బంగారు తల్లి ఇలా అయిపోయావేంట్రా? నేను లేనని నాన్న పట్టించుకోవడం లేదా తల్లి నిన్ను?
ఇలా రామ్మ పండు, రమ్మన్నానా? ముందు నీ దగ్గర నుంచే మొదలు పెట్టాలి. నా బంగారు తల్లే.
అచ్చు అమ్మలాగే చేస్తున్నా నానా.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపు ఏమున్నది?
ఇద్దరు కలిసి.
అవును, ఇద్దరులేం కదా.
ఇద్దరు కలిసి చేయి కలిపితే ఎదురేమున్నది,
మనకు కొదవేమున్నది. పండు, ఏమైంది? ఏం చేసావు?
బ్యాగ్ తీసుకుంటే చీరలని కింద పడిపోయి నాన్న.
చెప్పనా మీ అమ్మతో నువ్వే పడేసావని? అమ్మతో చెప్పనా?
చింక పాక టంటం.
చీరలు పాడేసావని తెలిస్తే అమ్మ తోలు తీసేస్తుంది. కూర్చో. మీ అమ్మ ఆవిడకి అన్నీ తెలుసు, ఏది ఎక్కడ పెట్టారో, ఎలా చదరాలో ఏంటో ఇప్పుడు అర్థం కావట్లే.
అదెంత కాస్ట్లీనో తెలుసా? మీరు కొనేదే ఒకటో అరో. నన్ను గురించి కానీ నా చీరల గురించి కానీ ఎప్పుడైనా పట్టించుకున్నారా ఏంటి?
అబ్బా,
So beautiful, so elegant, just looking like a wow. Orange color wow, green color wow, yellow color wow, blue color wow, green color wow, purple, purple, purple.
పప్పులు లేవు శనగలు లేవు, వెళ్ళి ఆడుకో పో, నేను చదువుకుంటా.
రోడ్డు మీద ఎవరన్నా ఆంటీయో అమ్మాయో చీర కట్టుకుంటే ఇంతింత కళ్ళేసుకుని తినేసేలా చూడటమే తప్ప నా గురించి నా చీరల గురించి ఎప్పుడన్నా పట్టించుకున్న పాపాన పోయారా ఏంటి?
పెళ్ళాం చీరలు సర్దడంలో ఉండే మజా, అబ్బా ఆ కిక్కే వేరప్ప.
ఇదిగో ఈ ప్యారెట్ గ్రీన్ ధర్మవరం పట్టు మన తాంబూలాలప్పుడు అత్తమ్మ పెట్టింది.
అత్తమ్మ అంటే ఎంత ఇష్టమో, ఫ్యామిలీ గోల్. లక్కీ ఖుషి ఖుషిగా నవ్వుతూ చలాకి మాటలు రూగుతూ హుషారు గులిపావెందుకే నిషా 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 కనుల దానా. ఇది ఎక్కడో చూసినట్టుంది.
మీకు మరీ మతి మరుపు. పెళ్లి పీటల మీద నేను కట్టుకున్న చీర కూడా గుర్తు లేకపోతే ఎలా? గంగా జమున కంచి బోర్డర్ శారీలో కాజల్లా మెరిసిపోతున్నానని మా అమ్మ దిష్టి తీసి మరీ పీటల మీద కూర్చోబెట్టింది నన్ను.
అవునవును, అప్పుడు చందమామలో కాజలే, ఇప్పుడే యమదొంగలో ఖుష్బు.
అమ్మ పండు, ఫోన్ రింగ్ అవుతుంది, ఒకసారి తీసుకురమ్మా. హలో.
హలో,
వచ్చేసావా? స్టేషన్కి రానా?
వద్దు, వర్షం వస్తుంది, నేను ఆటోలో వచ్చేస్తా.
సరే, జాగ్రత్తగా వచ్చే.
మీరేం చేస్తున్నారు?
అబ్బే ఏం లేదు, చిన్న వర్క్ ఉంటే ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నా.
పండుగడు ఏం చేస్తున్నాడు?
ఇదిగో నా దగ్గరే ఉంది.
చంటోడు పాలు తాగాడా?
తాగి పడుకున్నాడు.
బటర్ఫ్లై బటర్ఫ్లై, చితికి చిలుక చితికి చిలుక, where are you going, dancing dancing. నాన్న కొట్టే బటర్ఫ్లై, అమ్మ వచ్చే బటర్ఫ్లై, అందరు మెచ్చే బటర్ఫ్లై.
ఈ చీర ఎప్పుడు కొన్నదో?
ప్రేమగా నన్ను దగ్గరకు తీసుకుంటూ నుదుటిపై ముద్దు పెడుతూ ఏం చెప్పారో జ్ఞాపకం ఉందా? ఆ రోజుల్లో ఫస్ట్ యానివర్సరీ గిఫ్ట్ మీరిచ్చిందే ఈ పోచంపల్లి స్కై బ్లూ టిష్యూ శారీలో ఆకాశంలో చందమామను మన ఇంట్లోనే చూసినట్లుంది అన్నారుగా.
కొత్త కాపురం కొత్త బెల్లం అనే ఉంటాను. ఇప్పుడు ఆ రొమాంటిక్ మూడ్ రప్పించుకే బాబు.
అరే ఇదమ్మ ఫేవరెట్ ఫోటో, డస్ట్ పట్టేసింది. అమ్మా ఓ అమ్మ, ఎక్కడున్నావమ్మా, ఎప్పుడొస్తావమ్మా, అమ్మా ఓ అమ్మ.
మీరు పెద్ద రసికుడని నాకు తెలుసులే. మా చెల్లి పెళ్లి చూపులప్పుడు white and violet Gadwal purple mini plain శారీలో దానిని కళ్ళప్పగించి అలా చూస్తూ ఉండిపోలేదు. పైపచ్చి నాకు దొరికిపోయి నువ్వనుకున్నానని బుకాయింపు ఒకటి. మా చెల్లికి నాకు బాగుంటాయని అవే చీరలు తెచ్చాడు మా నాన్న. ఏంటో.
అబ్బా ఛ, నాలోని ఆ రొమాంటిక్ రోమియో ఏమైపోయాడో.
అందపురెత్తి మగరాని, ఓ ఓ అందపురెత్తి మగరాని.
ఇప్పుడే కదా చేసావు, మళ్ళీ ఏంటి? ఎక్కడి దాకా వచ్చావు?
పంజగుట్ట దగ్గర ఉన్నాను. ఇక్కడ ట్రాఫిక్ జామ్. ఏంటి టెన్షన్గా ఉన్నారు?
టెన్షన్ ఏం లేదు, ఈ పని అవ్వట్లేదు.
నేనేదో అనుకున్నాను ఏ పెంట పెట్టారోనని. మీరు వంట మొదలు పెట్టకండి, నేను వచ్చి చేస్తాను.
సరే సరే.
పండుగాడిని రెడీ చేయండి.
అలాగే.
నేను వచ్చేటప్పటికి లేట్ అయ్యేలా ఉంది. ఈరోజు వాడిని స్కూల్కి పంపేద్దాం.
నేను చూసుకుంటానులే, ఫోన్ పెట్టే.
ఈ అంబారీ డిజైన్ మంగళగిరి చీర మన పండు పుట్టినప్పుడు మా పిన్ని తెచ్చింది.
లలలా లలలా.
మియో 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 బో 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 బో.
ఏ పండు, గోల ఆపుతావా? రెండు తగిలించాలా?
మా తమ్ముడు పెళ్లికి చందేరి ప్రింట్ వెంకటగిరి చీర కట్టుకుని ఎలా ఉందండి అని అడిగితే ఏమన్నారు? టీషర్ట్ వేసుకుని టింగురంగడిలా నేనుంటే నా పక్కన పెద్ద ఆంటీలో కనిపిస్తున్నావు అనలేదు. ఆ పెళ్లిలో మీరు ఎన్నెన్ని వేషాలు వేశారో, ఎంతమంది అమ్మాయిలకు సైట్ కొట్టారో నేను అన్నీ చూశానులేండి, నాకు తెలియదు అనుకున్నారు అంతే.
నువ్వు ఎప్పుడూ నా మీద ఒక కన్నేసి ఉంచుతావులే, అది నాకు తెలుసు. కాలేజీ రోజుల్లో మన్మధుడు నాగార్జున అనేవారు నన్ను.
అవునవును, హైట్లో ఎల్బి శ్రీరామ్.
అబ్బా, ఎక్కడున్న చెవులు గింగిర్లు ఎత్తిచ్చేస్తావో బాబు.
ఓం భీం బుష్ బట్ స్వాహ.
అదేంటి దాన్ని అలా నలిపేస్తున్నారు? అది ఎంత కాస్ట్లీనో తెలుసా? మీరు కొనేదే ఒకటో అరో, ఏదో పండక్కో పబ్బానికో కొనుక్కునేవి, వాళ్ళు ఇల్లు పెట్టినవి అన్నీ పాడు చేసేస్తారా?
ఆపు మహాతల్లోయ్.
ఏమైంది నాన్న?
నువ్వు పెట్టావు కదా పెద్ద తలపోటు, ఇక వెళ్ళు ఇక్కడి నుంచి. తమ్ముడు పెట్టావా?
పెట్టాను, కానీ తినలేదు నాన్న.
అదే అదే, జాగ్రత్త జాగ్రత్త. ఆనియన్ పింక్ బనారస్ చీర మనం లాస్ట్ ఇయర్ కాశీ వెళ్ళినప్పుడు తీసుకున్నది. దేవుడి దర్శనం కంటే నీకు చీర షాపింగ్ ఎప్పుడెప్పుడా అన్న ఆత్రమే ఎక్కువైందని మీరు దెప్పి పొడవలేదు.
గుర్తుంది గుర్తుంది, కాశీయాత్రలకైన ఖర్చు 25,000, నీ బెనారస్ చీరలకైన ఖర్చు 80,000. ఏమైందిరా పండు? పాలు కావాలంటే నన్ను అడగచ్చు కదా. ఏ పాలు కావాలా? మరి ఎందుకు ఇలా చేసావు?
అమ్మ వస్తుంది కదా, కాఫీ పెడదామని.
ఇక్కడ ఉన్న నాన్న గురించి పట్టదు కానీ ఎక్కడో ఉన్న అమ్మకి కాఫీ పెడుతుందంటే ఈ పెద్ద మనిషి. ఏమనంలే, ఇలా రా. ఏమనంలే, ఇలా రా. పండు పండు, ఇటు చూడు, ఇటు చూడమ్మా.
అమ్మో చీరలు.
Sircilla half and half straight checks match box saree గురించి ఎన్నిసార్లు అడిగాను మిమ్మల్ని. పిల్ల పుట్టిన 5 ఏళ్లకు ప్రమోషన్ వచ్చిన సంతోషంలో డ్యూయల్ గిఫ్ట్ అంటూ చేతిలో పెట్టారు. తీరా చూస్తే ఒక్కటే చీర.
అవును, నువ్వు శ్రీమతి ఒక బహుమతి, నేను నీ లైఫ్ గిఫ్ట్. మళ్ళీ గిఫ్ట్ ఎందుకు, అవసరమా? అమ్మయ్యా హ్యాపీ. ఈ మా ఆవిడ చీర చేతుల చరిత్ర కూడా అయిపోయింది. వచ్చేసిందండి వయ్యారి మా ఆవిడ.
అబ్బా, నేనేదో అనుకున్నాను ఇల్లు సర్దడానికి 2 రోజులు పడుతుందేమోనని. బాగానే ఉంచారే బంగారు తల్లి.
నేనే క్లీన్ చేసానమ్మా ఫోటో కూడాను.
అమ్మ దొంగ.
బట్టలు తడిచాయి, ఈ బ్యాగ్ కొంచెం బెడ్రూమ్లో పెట్టేయమ్మా పండు, నేను స్నానం చేసి వస్తాను. ఏమండి, మా పెద్దమ్మ మనవరాలి బారసాలకి బుట్టా డ్యూయల్ టోన్ ఉప్పాడ చీర పెట్టారు, ఎలా ఉందో చూడండి.
మళ్ళీ చీర.
చరిత్రకు ముందు కాలం నాటి ఇతిహాసాలు మనకు తెలుసు. కాని ఇది ఓ ఇంతిహాసం, ఇంటింటి రామాయణం. అతివ జీవితంలోని అతి ముఖ్యమైన ఘట్టాల్లోని కాలానికి వంతెన కట్టే చీరాయణం స్త్రీ జీవిత పురాణం. పండుగ, పబ్బం, సంతోషం, సంబరం, వేడుక, వేదిక, సందర్భం ఏదైనా ఓ చీర ఉండాల్సిందే. అనాదిగా అదే ఆకర్షణ. కట్టుబొట్టు మారినా, కాలం ఒడిలో సాంప్రదాయ వస్త్రధారణ కనుమరుగవుతున్నా వాటిని కొనాల్సిందే, వార్డ్రోబ్లో ఉంచాల్సిందే. ఎందుకంటే ఆ బంధం అటువంటిది. అదే అతివకు అందం చందం, ముద్దుగుమ్మకు ముచ్చట. అదే లేకుంటే గద్వాల్, పోచంపల్లి, ఉప్పాడ, ధర్మవరం, సిరిసిల్ల, వెంకటగిరి, మంగళగిరి చేనేతలు ఏనాడో చేతులెత్తేసి ఉండును. అనుబంధంతో, ఆలంబనతో ఆనందంగా అల్లుకుని, హత్తుకుని ఆదరిస్తూ, అభిమానిస్తూ అండగా నిలుస్తున్న చేమంతుల ఇంతులకు, పడుగు పేక బహురూపుల సొగసై కాంతల కళాసృష్టికై మగ్గాల సేద్యం చేసే చేనేతల చేతులకు ఈ కథ అంకితం.